ఇక జమ్మూ కాశ్మీర్లో తొలి విడత అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ కొనసాగుతోంది. ఏడు జిల్లాల పరిధిలో ఇరవై నాలుగు అసెంబ్లీ స్థానాలకు పోలింగ్ జరుగుతోంది. జమ్మూలో ఎనిమిది స్థానాలు, కాశ్మీర్లోని పదహారు స్థానాలకు ఎన్నికలు జరుగుతున్నాయి. తొంభై మంది స్వతంత్రులతో కలిపి మొత్తం రెండు వందల పంతొమ్మిది మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు. జమ్మూ కాశ్మీర్లో పదేళ్ల తర్వాత అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్నాయి. ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేశాక జరుగుతున్న తొలి అసెంబ్లీ ఎన్నికలివి. దాంతో ప్రజల తీర్పు ఎలా ఉండనుందోనని ఆసక్తి నెలకొంది. ఉగ్రముప్పు నేపథ్యంలో సిఏపీఎఫ్ స్థానిక పోలీసులతో కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు. సమస్యాత్మక ప్రాంతాల్లో పోలింగ్ బూత్లకు సిబ్బందికి అదనపు భద్రత కల్పిస్తూ ఉన్నారు. సెప్టెంబర్ ఇరవై ఐదు, అక్టోబర్ ఒకటిన రెండు, మూడో విడతలో పోలింగ్ ప్రక్రియ ముగుస్తుంది. ఇక ఫలితాలు అక్టోబర్ ఎనిమిదిన వెల్లడవుతాయి. ఉదయం నుంచే పోలింగ్ కేంద్రాలకు ఓటర్లు బార్లు తీరారు. ఉదయం తొమ్మిది గంటల వరకు పదకొండు పాయింట్ ఒకటి ఒకటి శాతం పోలింగ్ నమోదైంది. ఇక మొదటి దశలో పాంపోర్, త్రాల్, పుల్వామా, రాజ్పురా, జైనాపురా, పోషియాన్, డిహెచ్పురా, కుల్గామ్, దేవ్సర్, డురు, కోకెర్నాగ్, అనంతనాగ్ వెస్ట్, అనంతనాగ్, శ్రీ గుఫ్వారా, బిజ్బెహరా, షాంగస్, అనంతనాగ్ ఈస్ట్, పహల్గామ్, ఇందల్వార్, క్రిష్తర్, పద్దర్, నాగ్సేని, భరద్వా, దోడా, దోడా వెస్ట్, రాంబన్, బనిహాల్ నియోజకవర్గాలకు పోలింగ్ జరుగుతోంది. మొదటి దశ ఎన్నికల కోసం నాలుగు వేల మందికి పైగా పోలింగ్ సిబ్బంది విధుల్లో ఉన్నారు. మొదటి దశ ఎన్నికల్లో మూడు వేల రెండు వందల డెబ్బై ఆరు పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. మూడు వందల రెండు అర్బన్ పోలింగ్ స్టేషన్లు, రెండు వేల తొమ్మిది వందల డెబ్బై నాలుగు గ్రామీణ పోలింగ్ స్టేషన్లు ఏర్పాటు చేశారు. ప్రతి పోలింగ్ స్టేషన్లో ప్రిసైడింగ్ అధికారితో సహా నలుగురు ఎన్నికల సిబ్బంది ఉండనున్నారు. వేర్పాటువాదం ఎక్కువగా ఉన్న పుల్వామా, అనంతనాగ్, సోఫియాకు, కుల్గాం జిల్లాల్లో తొలి దశలో ఓటింగ్ జరుగుతోంది. ప్రతి పోలింగ్ బూత్ కి మూడంచెల భద్రతను ఏర్పాటు చేశారు. జమ్మూ కాశ్మీర్లో చివరిసారిగా రెండు వేల పద్నాలుగులో అసెంబ్లీ ఎన్నికలు జరిగాయి. అప్పుడు బీజేపీ, పీడీపీ సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాయి. అయితే రెండు వేల పద్దెనిమిదిలో కూటమి చీలిపోవడంతో ప్రభుత్వం పడిపోయింది. అప్పటి నుంచి రాష్ట్రపతి పాలన అమల్లో ఉంది. కాగా ఈ ఎన్నికల్లో బీజేపీ ఒంటరిగా పోటీలో ఉండగా కాంగ్రెస్, ఎన్సీ కలిసి పోటీ చేస్తున్నాయి. మరో ప్రాంతీయ పార్టీ పీడీపీ సైతం నలభై స్థానాల్లో తన అభ్యర్థులను నిలిపింది. ఇక జమ్మూ కాశ్మీర్లో ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోవాలని ప్రధాని మోదీ పిలుపునిచ్చారు. ఓటర్లంతా పెద్ద సంఖ్యలో ఓటు వేసి ప్రజాస్వామ్య పండుగను బలోపేతం చేయాలన్నారు.